గత ఐదేళ్ల వైసీపీ పాలన వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్పై ఉందని మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. అన్ని శాఖలను అస్తవ్యస్తం చేశారని మండిపడ్డారు. కేంద్ర సహకారంతో వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ తీసుకునే స్థాయికి రాష్ట్రం వచ్చిందన్నారు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టేందుకు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించామన్నారు.
గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు విపరీతంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 22 మంది ఎంపీలను గెలిపించారు. ఎప్పుడైతే 22 మంది ఎంపీలు ఎన్డీఏ ప్రభుత్వంలో గెలిచారో ఢిల్లీలో మన పరపతి పెరిగింది. ఢిల్లీలో మన పరపతి పెరగకపోతే, ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం మనకి సహకారం అందించకపోతే మన పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. మేము జూన్ 12కి ప్రమాణ స్వీకారం చేశాం. ఆ రోజుకి మన రాష్ట్రం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఎవరికైనా బాగులేకపోతే, ప్రాణం పోయినటువంటి పరిస్థితి ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్తే వెంటిలేటర్ పెడతారు, పేషెంట్ చనిపోయినటువంటి పరిస్థితి. మన రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఈ రాష్ట్రంలో ఒక అభివృద్ధి లేదు, ఒక సంక్షేమం లేదు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఎప్పుడైతే మనకి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఈ 7 మాసాల్లో సహాయ సహకారాలు అందించింది కాబట్టే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి వచ్చింది. అందుకే మన ముఖ్యమంత్రి